సింగరేణి ఆర్జీవన్ ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని Singareni contract workers union R G one branch అధ్యక్షులు ఎంఏ గౌస్ సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. సింగరేణి ఏరియా హాస్పిటల్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు గత రెండు నెలలుగా పెండింగ్ వేతనాలు కాంట్రాక్టర్ ప్రసాద్ చెల్లించడం లేదని, వెంటనే వారి పెండింగ్ వేతనాలు కాంట్రాక్టర్ ప్రసాద్ చెల్లించే విధంగా యాజమాన్యం తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా వారికి ప్రతి నెల ఏడవ తేదీలోపు చెల్లించాల్సిన వేతనాలు ఇరవై ఆరవ తారీఖు దాటినా కాంట్రాక్టర్ ఇవ్వడం లేదని, ఇది సరైన విధానం కాదన్నారు. వెంటనే ప్రతి నెల ఏడవ తేదీలోపు వేతనాలను కాంట్రాక్టర్ చెల్లించే విధంగా యాజమాన్యం తగు చర్యలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా వారికి ప్రతి నెల వేతన స్లిప్లు ఇవ్వాల్సి ఉండగా కాంట్రాక్టర్ ఇవ్వడం లేదని, వెంటనే వారికి వేతన స్లిప్లు ప్రతి నెల ఇచ్చే విధంగా యాజమాన్యం తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇంకా ఈ సమావేశంలో ఏఐటీయూసీ ఏరియా హాస్పిటల్ డిపార్ట్మెంట్ సలహాదారు దాసరి అనిల్, ముఖ్య నాయకులు సంతోష్, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్తో పాటు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పాల్గొన్నారు.